నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
ధనుర్మాసంలో మొదటి రోజు 1వ పాసురము తెలుగు తాత్పర్యము. ఆహా, మనం అవలంబించిన వ్రతమునకు మిక్కిలి అనుకూలమైన సమయం లభించినది. ఈ మార్గశీర్ష మాసమును మాసములలో తన స్వరూపముగా భగవంతుడు కీర్తించియున్నాడు. మార్గమునకు శిరస్సు ఈ మాసము అతి ప్రధానమైన సమయమని భావము. వాసుదేవతరుచ్ఛాయ నాతి సీతాన గర్మద అంటే శ్రీకృష్ణుడని చెట్టు యొక్క నీడ సమశీతోష్ణముగా ఉండునని భావము. మార్గశిర మాస సమయము అట్లే మనము మేల్కొనే సమయము సత్వగుణ సంపన్నమైన బ్రాహ్మీ ముహూర్తము. మరియు ఈ మాసములో పైరులు పండే కాలము అతి మనోహరమైనది. వెన్నెలలు వెదజల్లు శుక్లపక్షము. పవిత్రమైన కాలమున వ్రతము ఆరంభించితమని ప్రశంసించుట అందలి భావము. భగవత్ ఆగమమును కోరి సత్కార్యములొనర్చునట్టి సమయము సంప్రాప్తించుటచే ఉత్తమోత్తమ సమయమని ఆహ్లాదమును వెలిబుచ్చుట అందలి తాత్పర్యము. చెలికత్తెలను మేల్కొని స్నానము చేసి రండని పిలిచినప్పుడు ప్రకృతి మండల ఆనందమానందమను భవించు వారలారా అని ఆండాళ్ళు సంబోధించినది. ఈ పిలుపులో ఒక సుందరమైన భావం కలదు. పరమపదమున నివాసము కంటే గోకులమును ప్రకృతి మండలమున నివసించుటచే భగవంతునితో కలిసిమెలిసి మహా ఆనందము అనుభవించు మహాభాగ్యము లభించును. నమస్తే అండి.